الله أكبر. سبح اسم ربك الأعلى الذي خلق فسوى والذي قدر فهدى والذي سبحان الله والحمد لله. نعبد وإياك نستعين اهدنا الصراط إلا ما شاء الله إنه يعلم الجهر وما يخفى ونيسرك لليسرى فذكر إن نفع.
నియోజకవర్గంలో ఈద్గాలో మేము నమాజు రంజాన్ ఈదుల్ ఫితర్ నమాజును దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ యొక్క రంజాన్ మాసం అనేది స్నేహము, ప్రేమ, ఆప్యాయతకు నిదర్శనము. ఇది నెల రోజులు ఉపవాసం ఉండి భక్తి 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 శ్రద్ధలతోటి జరుపుకునే పండగ రంజాన్. ఈ రంజాన్లో అందరికీ ఎవరికైనా కానీ పేదవాళ్ళకు, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు బట్టలు కానివ్వండి, భోజనం కానివ్వండి, దాని అర్థమే రంజాన్లో. ఎందుకంటే పేదలు ఆకలితో ఏ విధంగా ఉంటారని చెప్పేసి దాని మీదనే ఈ యొక్క రంజాన్ మాసం అనేది మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఈ యొక్క పండగ ముస్లింలు చాలా ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన ఈ పండగ మనము చేసుకోవడం వల్ల యావత్ ప్రపంచంలోనే దీని ప్రత్యేకత ఉంటుంది. దీని పుణ్యం వల్ల యావత్ భారతదేశంలో కూడా అందరూ సఖ్యతగా, సంతోషంగా, అందరూ అన్ని కులాల వాళ్ళు కూడా ఉంటారు. ఒక్క ముస్లింలనే కాదు, హిందువులు కూడా అందరూ కూడా అందరూ స్నేహభావంగా అందరం కలిసి ఉంటాం. కాబట్టి ఈ యొక్క పండుగను చాలా అతి పవిత్రంగా భక్తి శ్రద్ధలతోటి నిర్ణయించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రంజాన్ తరపు నుంచి మన యొక్క బెల్లంపల్లి ముస్లింలకు మరియు మా హిందూ సోదరులకు కూడా రంజాన్ ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్న బెల్లంపల్లి ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షుని, కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనార్టీ పట్టణ అధ్యక్షుని.